Welcome to my channel. ఈరోజు మనం World Happiness Report two thousand twenty five గురించి తెలుసుకుందాం. World Happiness Report two thousand twenty five ప్రకారం ఫిన్లాండ్ వరుసగా ఎనిమిదవసారి ప్రపంచంలోని అత్యంత ఆనందకరమైన దేశంగా నిలిచింది. యూరోపియన్ దేశాలు ర్యాంకింగ్లో టాప్ ట్వంటీలో అధికంగా స్థానం దక్కించుకున్నాయి. కోస్టారికా మరియు మెక్సికో తొలిసారిగా టాప్ టెన్లోకి ప్రవేశించాయి. వారి స్థానాలు వరుసగా ఆరవ మరియు పదవ స్థానంలో ఉన్నాయి. ఆనంద స్థాయిలో తగ్గుదల విషయానికి వస్తే అమెరికా ఇరవై నాలుగవ స్థానానికి పడిపోయింది. ఇది ఇప్పటి వరకు అత్యల్ప ర్యాంకు. రెండు వేల పన్నెండు పదకొండవ స్థానంలో ఉన్న స్థాయిలో పోలిస్తే ఇది భారీ క్షీణత. హంగేరీ ఎనభై తొమ్మిది స్థానంలో ఉంది. ఇది చైనాకు వెంటనే తర్వాత స్థానం. ఇది యూరోపియన్ దేశాల టాప్ ట్వంటీ స్థానంలో విరుద్ధంగా ఉంది. ఆఫ్ఘనిస్తాన్ మళ్ళీ ప్రపంచంలో అత్యంత అసంతృప్తి దేశంగా నిలిచింది. ముఖ్యంగా ఆఫ్ఘన్ మహిళలు తమ జీవితం చాలా క్లిష్టంగా మారిందని చెబుతున్నారు. భారత్ స్థానం నూట పద్దెనిమిది నూట నలభై ఏడు దేశాలలో. నివేదిక విడుదల చేసిన వారు Wellbeing Research Centre, University of Oxford, U N Sustainable Solution and Network. ఈరోజు మనం అంతర్జాతీయ అటవీ దినోత్సవం గురించి తెలుసుకుందాం. మార్చు ఇరవై ఒకటి అంతర్జాతీయ అటవీ దినోత్సవం జరుపుకుంటామండి. ఏటా మార్చి ఇరవై ఒకటిన నిర్వహిస్తారు. చట్ట దట్టమైన వృక్షాలు, పొదలతో కూడిన విశాల భూభాగాలను అడవులుగా పేర్కొంటారు. ఇవి అనేక జీవజాతులకు ఆవాసాలుగా ఉంటాయి. జీవ వైవిధ్యం, పర్యావరణ సమతుల్యతను కాపాడడంలో ఇది అతి ముఖ్య భూమిక పోషిస్తున్నాయి. అడవుల వల్ల కలిగే ప్రయోజనాలను ప్రజలకు తెలియజేయడం, వాటి నిర్వహణ, పరిరక్షణ, అభివృద్ధిని ప్రోత్సహించడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. రెండు వేల ఇరవై అంతర్జాతీయ అటవీ దినోత్సవం నినాదం అడవులు ఆహారం, ఇంగ్లీష్లో అయితే ఫారెస్ట్ అండ్ ఫుడ్. చారిత్రక నేపథ్యం: భవిష్యత్ తరాల వారికి అడవుల ప్రాముఖ్యాన్ని తెలపాలన్న లక్ష్యంతో ఐక్యరాజ్య సమితికి చెందిన Food and Agriculture Organization మార్చి ఇరవై ఒకటిన వరల్డ్ ఫారెస్ట్ డేగా నిర్వహించాలని భావించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఎఫ్ఏఓ పదహారవ సర్వసభ్య సమావేశంలో అన్ని దేశాలు దీన్ని ఆమోదించాయి. తర్వాత రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ మార్చి ఇరవై ఒకటిన అంతర్జాతీయ అటవీ దినోత్సవంగా జరుపుకోవాలని అధికారికంగా తీర్మానించింది. ఈరోజు మనం అంతర్జాతీయ అటవీ దినోత్సవం గురించి తెలుసుకుందాం. మార్చు ఇరవై ఒకటి అంతర్జాతీయ అటవీ దినోత్సవం జరుపుకుంటామండి. ఏటా మార్చి ఇరవై ఒకటిన నిర్వహిస్తారు. చట్ట దట్టమైన వృక్షాలు, పొదలతో కూడిన విశాల భూభాగాలను అడవులుగా పేర్కొంటారు. ఇవి అనేక జీవజాతులకు ఆవాసాలుగా ఉంటాయి. జీవ వైవిధ్యం, పర్యావరణ సమతుల్యతను కాపాడడంలో ఇది అతి ముఖ్య భూమిక పోషిస్తున్నాయి. అడవుల వల్ల కలిగే ప్రయోజనాలను ప్రజలకు తెలియజేయడం, వాటి నిర్వహణ, పరిరక్షణ, అభివృద్ధిని ప్రోత్సహించడం ఈరోజు ముఖ్య ఉద్దేశం. రెండు వేల ఇరవై అంతర్జాతీయ అటవీ దినోత్సవం నినాదం అడవులు ఆహారం, ఇంగ్లీష్లో అయితే ఫారెస్ట్ అండ్ ఫుడ్. చారిత్రక నేపథ్యం: భవిష్యత్ తరాల వారికి అడవుల ప్రాముఖ్యాన్ని తెలపాలన్న లక్ష్యంతో ఐక్యరాజ్య సమితికి చెందిన Food and Agriculture Organization మార్చి ఇరవై ఒకటిన వరల్డ్ ఫారెస్ట్ డేగా నిర్వహించాలని భావించింది.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన ఎఫ్ఏఓ పదహారవ సర్వసభ్య సమావేశంలో అన్ని దేశాలు దీన్ని ఆమోదించాయి. తర్వాత రెండు వేల పన్నెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ మార్చి ఇరవై ఒకటిన అంతర్జాతీయ అటవీ దినోత్సవంగా జరుపుకోవాలని అధికారికంగా తీర్మానించింది.